కోయంబత్తూరు మార్నింగ్ వెళ్ళి మళ్ళీ తిరిగి నైట్ కల్లా రిటర్న్ అయిపోదాం అనుకునే వాళ్ళు కోయంబత్తూరులో ఫేమస్ టెంపుల్ అయిన మరుధమలై టెంపుల్ మరియు ఆదియోగి లేజర్ షో మిస్ అవ్వకుండా ఎలా చూడాలో, ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, క్యాబ్లో బుక్ చేసుకోకుండా బస్సుపై అతి తక్కువ ఖర్చుతో ఏ విధంగా ట్రిప్ ప్లాన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే రైల్వే స్టేషన్కి ఆపోజిట్గానే ఒక రోడ్డు కనిపిస్తుంది. ఆ రోడ్డు వైపు వెళ్ళగానే అక్కడ అన్నీ కూడా లాడ్జెస్ ఉంటాయి. అయితే మనకు ఓన్లీ ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చేయడానికి one and half hour time ఇచ్చి ఒక ఫైవ్ హండ్రెడ్ బిలో అమౌంట్ తీసుకుంటారు. అలా కాకుండా మనం ఫ్రెష్ అప్ అయి లగేజ్ అది అక్కడ ఉంచుకొని వన్ డే ఉండాలన్నా లేదా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉండాలన్నా థర్టీన్ హండ్రెడ్ అమౌంట్ తీసుకొని లాడ్జ్ అనేది మనకి ఇస్తారు. మనకి ఏది బెటర్ అనుకుంటే ఆ లాడ్జ్ తీసుకొని అందులో ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత వెంటనే రైల్వే స్టేషన్ పక్కనే మనకి బస్ ఫెసిలిటీస్ ఉంటాయి. అక్కడ దగ్గరలోనే టిఫిన్ షాప్లు అవి కూడా ఉంటాయి. మనం టిఫిన్ అది ముగించుకొని బస్సుపై అక్కడ ఫేమస్ అయిన మరుధమలై టెంపుల్ అంటే మన తెలుగులో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, అక్కడికి వెళ్ళడం బెటర్. ఎందుకంటే ఈవినింగ్ వెళ్తే ఆదియోగి లేజర్ షో మిస్ అవ్వకుండా చూడొచ్చు. కాబట్టి ముందుగా రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న బస్ స్టాప్లో S fifteen one B seventy బస్సులు మరుధమలై టెంపుల్కి వెళ్తాయి. ఒకవేళ అక్కడికి ఆ బస్సులు రాకపోయినట్లయితే వన్ సి బస్సులు ఎక్కువగానే వస్తాయి. వన్ సి బస్సు ఎక్కి వాడవల్లి చేరుకొని అక్కడ దిగిన తర్వాత అక్కడ నుంచి మరుధమలై టెంపుల్కి చాలా బస్సులు అవైలబుల్గా ఉంటాయి. ఏదో ఒక బస్ క్యాచ్ చేసి మరుధమలై టెంపుల్కి వెళ్ళవచ్చు. మరుధమలై టెంపుల్ అనేది కొండపై ఉంటుంది. ముందుగా మనము కొండపైకి బస్సు ఎక్కి వెళ్ళడానికి లైన్ కట్టాలి. అయితే మరుధమలై టెంపుల్ అక్కడ ఫేమస్ కాబట్టి చాలా రష్గానే ఉంటుంది. కానీ ఎంత రష్గా ఉన్నా సరే ఒక క్యూ ప్రకారమే అక్కడ బస్సులు అవి ఎక్కిస్తారు. ఒక నాలుగు బస్సులు అనేవి అవైలబుల్గా ఉంటాయి. కొండపైకి బస్సుకి ఒక్కొక్కరికి పది రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఒక ఐదు నిమిషాల్లో కొండపైకి వెళ్ళిపోవచ్చు. బస్సు ప్రయాణం అనేది తొందరగా అయిపోతుంది. కొండపైకి వెళ్ళిన తర్వాత మరుధమలై టెంపుల్కి దర్శనానికి కూడా లైన్ అనేది ఎక్కువగానే ఉంటుంది. తోపులాటలు అవి లేకుండా ఒక క్రమ పద్ధతిలోనే ఉంటాయి. మొత్తానికైతే మరుధమలై టెంపుల్లో దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ఒక పూట అయితే గడిచిపోతుంది. దర్శనమై బయటకు వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది కదా, అక్కడ అన్నదానం కూడా అవుతుంది. అక్కడే మనం లంచ్ ముగించేసుకొని బయటకు వచ్చిన తర్వాత ముందు ఎక్కడైతే బస్ దిగామో ఆ ప్లేస్కి వస్తే అక్కడ బస్ ఫెసిలిటీస్ అనేవి చాలా ఉంటాయి. కాకపోతే అక్కడ నుంచి డైరెక్ట్గా ఆదియోకి వెళ్ళడానికి బస్సులు అనేవి ఉండవు. అక్కడ నుంచి మళ్ళీ సెవెంటీ బస్సు కానీ లేదా ఎస్ ఫిఫ్టీన్ కానీ లేదా గాంధీపురం అని రాసి ఉన్న బస్సులు ఏవైనా సరే క్యాచ్ చేసి మనం గాంధీపురం చేరుకున్నట్లయితే అక్కడ నుంచి ఆదియోగి వెళ్ళడానికి ఫోర్టీన్ డి బస్ అనేది ఉంటుంది. మనం మరుధమలై టెంపుల్ దగ్గర ఎటువంటి లేట్ చేయకుండా తొందరగా క్యాచ్ చేసి గాంధీపురం వచ్చినట్లయితే అక్కడ నుంచి ఫోర్టీన్ డి బస్ క్యాచ్ చేసి ఆదియోగికి మనం మధ్యాహ్నం త్రీ నుండి ఫోర్ లోపు చేరుకున్నట్లయితే ఆదియోగి దగ్గర ఉన్న మొత్తం వెనకాతల ఉన్న ధ్యాన మందిర్, సూర్యకుండ్, చంద్రకుండ్ ఇంకా చూడవలసిన ప్లేస్లన్నీ కూడా మనం కవర్ చేయవచ్చు. ఏమాత్రం లేట్ అయినా సరే అవన్నీ కవర్ చేయడానికి టైం కుదరదు.
అయితే ఈ బస్సు అనేది ఆదియోగికి బ్యాక్ సైడ్ ఉన్న ధ్యాన మందిరంకి దగ్గరలో బస్సు ఆపుతారు. అది దిగిన వెంటనే మనకి టైం ఇంకా ఉన్నట్లయితే ఆ ధ్యాన మందిరంలోకి వెళ్ళి మొత్తం అక్కడ ధ్యాన మందిరం మరియు సూర్యకుండ్, చంద్రకుండ్ ఇంకా చూడవలసిన ప్రదేశాలన్నీ కూడా చూడవచ్చు. ఇంచుమించు మనకి అక్కడ వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ వరకు పడుతుంది. మొత్తానికైతే ఇవన్నీ చూసుకొని మళ్ళీ మనం ఆదియోగి స్టాచ్యూ దగ్గరకు సిక్స్ థర్టీ కల్లా వచ్చినట్లయితేనే మనం అవన్నీ చూసుకొని రావాలి. ఎందుకంటే సిక్స్ థర్టీ దాటినట్లయితే ఆదియోగిని లైటింగ్లో చూడడానికి అవదు. తర్వాత సెవెన్ అయ్యేసరికి లేజర్ షో కూడా వేస్తారు కాబట్టి ఆదియోగి చేరుకోవడం మంచిది. అయితే ఆదియోగి చుట్టూ ఉన్న ప్లేసులు చూడడానికి మనకి అక్కడ ఎద్దుల బండ్లు ఫెసిలిటీస్ ఉంటాయి. ఒక్కొక్కరికి పది రూపాయల టికెట్ ఛార్జ్ చేస్తారు. ఆ ఎద్దుల బండ్ల సహాయంతో అక్కడ ఉన్న ప్లేసులన్నీ కూడా మనం చూడొచ్చు. మనం సిక్స్ సిక్స్ థర్టీ అయ్యేసరికల్లా ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి వచ్చేసరికి అక్కడ క్లైమేట్ అంతా కూడా చాలా ప్రశాంతంగా మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అక్కడ నేచర్ చూస్తే మనకి అక్కడే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. మనం ఒక హాఫ్ అన్ అవరు ఆదియోగి దగ్గర ఆదియోగి చుట్టూ ప్లేసులంతా కూడా మనం కవర్ చేస్తూ చూడొచ్చు. తర్వాత ఎగ్జాక్ట్గా సెవెన్ అయ్యేసరికల్లా మొత్తం అందరినీ కూడా కూర్చోమంటారు. ప్రతిరోజు సెవెన్కి లేజర్ షో మొదలు పెడతారు. స్టార్టింగు ఒక పది నిమిషాలు పూజ అనేది జరుగుతుంది. ఆ పూజ అయిపోయిన తర్వాత లేజర్ షో స్టార్ట్ చేస్తారు. ఈ లేజర్ షో అది అయ్యేసరికి ఎగ్జాక్ట్గా ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది. లేజర్ షో ఫినిష్ అయిన వెంటనే మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఎక్కడైతే బస్ దిగామో ఆ ప్లేస్కి వెంటనే తొందరగా వెళ్ళినట్లయితే వెంటనే ఫోర్టీన్ డి కానీ నైంటీ నైన్ డి కానీ లేదా ఏ బస్ అయినా సరే రైల్వే స్టేషన్కి చేరుకుంటుంది. మ్యాక్సిమం అక్కడ రైల్వే స్టేషన్కి వెళ్ళే బస్సులే ఉంటాయి కాబట్టి ఏదో ఒక బస్ క్యాచ్ చేసి మనం వెంటనే వచ్చినట్లయితే తిరిగి రిటర్న్ ప్రయాణం రైల్వే స్టేషన్కి చేరుకోవచ్చు. రైల్వే స్టేషన్ చేరుకోవడానికి గంట పావు నుంచి గంటన్నర టైం పడుతుంది కాబట్టి మనం మ్యాక్సిమము లాస్ట్ ట్రైన్ బుక్ చేసుకోవడం మంచిది. ఈ విధంగా మనం బస్సుల మీద వెళ్తే మనకి తక్కువ ఖర్చు అవుతుంది. ఒకవేళ ఏదైనా క్యాబ్ బుక్ చేసుకున్నట్లయితే ఒక ఫోర్ ప్లేసులు చూపిస్తామని చెప్పి ఫోర్ థౌజండ్ వరకు అడుగుతున్నారు. మీలో ఎవరైనా కోయంబత్తూరు వెళ్ళినట్లయితే వన్ డేలో ఎన్ని ప్లేసులు చూసారు, ఏ విధంగా చూసారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.